ఈ కామర్స్లో నడిచేటటువంటి అతిపెద్ద మోసం డార్క్ ప్యాటర్నర్స్. ఈ డార్క్ ప్యాటర్నర్ అంటే మనకు తెలియకుండానే ఒక వస్తువు ధర మనకు కనిపించే ధర కంటే ఎక్కువ బిల్లు వచ్చేసరికి కనిపించడం అనమాట. ఉదాహరణకి మనం ఒక వంద రూపాయలు చూసామనుకో వస్తువు ధర, సరే ఇంత తక్కువ ఉందా అని మనం క్లిక్ చేసిన తర్వాత అది మొత్తం బిల్ చెక్అవుట్ అయ్యేలోగా నూట ఎనభై రూపాయలు నూట యాభై రూపాయలు వస్తుంది. అంటే ఇందులో డెలివరీ ఛార్జీలు ఇవి మాత్రమే కాదు, ఇందులో ఏముంటాయి అంటే రకరకాల ఫీజులు ఉంటాయి. అందులో రెయిన్ పడింది అనుకోండి రెయిన్ ఛార్జీలు అంటారు, లేదు సన్ రైజ్ ఎక్కువ ఎండ ఉందనుకోండి సన్ రైజ్ అంటారు, లేదు ట్రాఫిక్ ట్రాఫిక్ ఫీజు అంటారు, లేదు అనుకుంటే ఇంకా నైట్ అయిపోయిందంటే ప్రైమ్ ఇంకోటి ఏదో, ఇలా రకరకాలుగా ఛార్జీలు అని చెప్పేసి మనకు తెలియకుండానే అది వసూలు చేస్తారు. అది మనకు కనిపించవు. దీన్నే ఈ కామర్స్లో డార్క్ ప్యాటర్నర్స్ అంటారంట. దీని గురించి ఇప్పుడు జెప్టో ఈ కామర్స్ ఉంది కదా, ఈ జెప్టో కూడా బాగా సక్సెస్ అయింది. అయితే ఆ మధ్య విపరీతంగా ధరలు పెరగడం వల్ల కస్టమర్లందరూ కూడా ఎందుకు ఇలా ధరలు పెరుగుతున్నాయని చాలామంది రివ్యూల్లో నెగిటివ్ చెప్పారు. దాన్ని పరిశీలించినటువంటి ఆదిత్య పలీచా ఆ తప్పు మాదే జరిగింది, మేము దానికి ఒప్పుకుంటున్నాం, అది తప్పు అయితే మాదే, దాంతో ఎటువంటి నియంత్రణ సంస్థలు ముందుకు ఇంక రాకముందే మేమే ముందుగా అది తీసేసాం, ఆ యొక్క ఛార్జీలు అయితే తీసాం, అది మాదే తప్పు, ఆ తప్పు నేను ఒప్పుకుంటున్నాను, కానీ ఎటువంటి ధరలు కంట్రోల్ చేసేటటువంటి సంస్థలు అయితే మా మీద ఎవరు ఒత్తిడి తీసుకురాలేదు, మేమే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, కస్టమర్స్ ఇబ్బందులు పడుతున్నారు, మేమే దాన్ని తీసేసామని చెప్పుకొని ఒప్పుకున్నాను. అయితే ఇప్పటికీ ఈ కామర్స్లో ఇవి ఉన్నాయి, ఇది మనం గమనించం గమనించం కానీ ప్రతి ఈ కామర్స్లో కూడా ఇది ఉంటుంది. మనకు కూడా సమయం ఆదా అవుద్దనో లేకపోతే బయటికి వెళ్ళి తెచ్చుకోవడం చేత కాదనో కొన్ని అయితే బయట దొరకే దొరకవు, అవి ఈ కామర్స్లో మాత్రమే దొరుకుతాయి. అలాంటి పరిస్థితుల్లో కూడా మనం కొనాల్సి వస్తుంది. కాబట్టి మనం ఏదైనా సరే కొన్ని విషయాల్లో అందరినీ పెంచి పోషిస్తున్నాం.